జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విన్నావా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నా ప్రార్థనకి జవాబు ఇవ్వయ్యా. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ప్రార్థనా జీవితమే మనకి ఎంతో మేలై ఉందండి. ఇప్పుడు కరోనా మళ్ళీ ఒప్పందం అవుతుందని చెప్తూ ఉన్నారు, కోకలుగా న్యూస్లు వింటూ ఉన్నాం. మనం గతించిన సంవత్సరంలో చూసాం కదా, మూడు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డామో. అలాంటి ఇబ్బందులు మనం మళ్ళీ ఎదుర్కోకుండా ఉండాలంటే బలముగా ప్రార్థించండి. ఎంతమందికి అయితే కరోనా వచ్చి ఉందో వారందరూ స్వస్థ పొందుకొని గొప్ప సాక్షిగా నిలబడాలని భారం కలిగి ప్రార్థించండి. సమయాన్ని పోగొట్టుకోకండి, సద్వినియోగం చేసుకోండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము నెహెమ్యా గ్రంథము ఒకటో అధ్యాయం పదకొండో వచనం. యెహోవా చెవివగ్గి నీ దాసుడు ప్రార్థన నీవు నీ నామమును భయభక్తులతో గనపరచును నందు ఆనందించుతూ నీ దాసుడు మొరను ఆలకించుము. ఈ దినమునందును నీ దాసుడు ఆలోచన సఫలపరిచి ఈ మనుషుడు నాయందు దయ చూపాలని నేను నిన్ను బతిమాలుకుంటున్నా అని ప్రార్థించును. నేను రాజులకు గిన్నె అందించేవాడిని. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఇక్కడ నెహెమ్యా అంటే ఒక వ్యక్తి దగ్గర దాసోహం చేసిన వాడు. ఎలాంటి దాసోహం అంటే ఆ రాజుకి గిన్నె అందించేవాడు. అంటే గిన్నె అంటే చేతులు కడుక్కోవడానికి నీళ్ళ గిన్నె అందించేవాడు. అతడు ఎప్పుడూ కలకల్లాడుతూ ఉన్నాడంట. ఈ ప్రార్థన చేసుకుని వచ్చాడు, కానీ కొంచెం దిగాలుగా ఉన్నాడు. రాజుకేంటి గిన్నె తేవాలి, పట్టుకుని వెళ్ళాలి. కానీ అలాంటిది ఎప్పుడైతే ఈ ప్రార్థన చేశాడండి, ఈ నెహెమ్యా ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ నడిపింపు కలిగి ఉన్నాడండి ఈ రాజు. ఈ గిన్నె అందించేవాడు. ఇతనికేమో ఏంటి భారం అంటే, యెరూషలేం పాకారం కూలిపోయింది. ఆ పాకారాలు నిలబెట్టాలని దుఃఖంతో ఉన్నాడు. మరలా ఎంతమంది ఎలా ఉన్నాం? మన ఎదురుగుంటే ఎవరైనా ఆత్మీయ జీవితంలో పడిపోతే భారం కలిగి ప్రార్థించే దాకడాలు మన జీవితంలో ఉన్నాయా? ఈ మాటలు అంటుంది ప్రియ నా సహోదరా సహోదరాలా, నీవెవరైనప్పటికీ కూడా నీవెదుట నీ కుటుంబమే కాదు, నీ ఫ్రెండ్సే కాదు, నీ స్నేహితులే, నీ ఆత్మీయులే, నీ పక్క చుట్టుపక్కల వారే ఆత్మీయ జీవితంలో ఎదుగుతూ వాళ్ళు పడిపోతున్నప్పుడు వారి విషయంలో నువ్వు దుఃఖం కలిగి ఉంటున్నావా? అయ్యో నాకు ఇంకా వివాహం అవ్వలేదు, నా పెళ్ళి అవ్వలేదు, లేదా నాకు గర్భం రాలేదు, నాకు జాబ్ రాలేదు, ప్రమోషన్ రాలేదు, లేకపోతే నా బిడ్డల పరిస్థితి, ఇలాంటి విషయాలు దుఃఖాలకు అడుగుంటున్నావా? ఇక్కడ నెహెమ్యా ఏంటంటే దుఃఖం, యెరూషలేం పాకారం పాడైపోతుందని, అక్కడ పాకారం కట్టాలి, కూలిపోయిందని దుఃఖపడుతున్నాడండి. అందుకే దేవా నా ప్రార్థన ఆలకించు, ఇగో ఈ మనుషుడు నా వెడలు దయ కలిగేలాగా నువ్వు పుట్టించు అని అడుగుతున్నాడండి. నువ్వు నేను ఇలా ప్రార్థిస్తున్నావా? ప్రభా ఇదిగో నా సహోదరుడు నశించిపోతున్నాడు, అయ్యా నా సహోదరాలు పాడైపోతుంది, నిన్ను నమ్ముకున్న బిడ్డలే, నీ వాక్యం విన్నవారే, కానీ పాకారాలు పాడైపోతున్నాయ్యా, అయ్యా దేవా నా ప్రార్థన ఆలకించి అయ్యా వారి జీవితాలు కట్టయ్యని నీ జీవితంలో ఇలా పట్టుదలతో ప్రార్థిస్తున్నావా? ఏదో వారి కోసం తెలిసినప్పుడు ఒక్కసారి ప్రార్థించి వదిలేస్తున్నావా? లేదు లేదు, మనం ఎలా ప్రార్థించాలంటే అక్కడ వారి జీవితంలో కార్యం జరిగేంత వరకు కూడా నువ్వు ప్రార్థించాలి. ఆత్మ ప్రభు కొరకు సిద్ధపడేంత వరకు కూడా నువ్వు ప్రార్థిస్తూనే ఉండాలి. ఏదో వారు ఎదురైనప్పుడు ఆ రోజు నువ్వు ప్రార్థించడం లేదా విడిచిపెట్టడం కాదండి. ఇక్కడ ఎర్మి ఇతను ఇతను నెహెమ్యా ఇతను ఒక దాసుడైనప్పటికీ కూడా ఎక్కడో పాకర్ ఇతను హ్యాపీగా ఉన్నాడు, ఏదో ప్రార్థన చేసేసుకోవచ్చు, ఉండొచ్చు. కానీ లేదండి, యెరూషలేం కోసం రాత్రి పగలు కూడా సమయం దొరికినప్పుడు కూడా యెహోవాకు మొర్ర పెట్టుకుంటున్నాడంట. యెహోవాకు మొర్ర పెట్టుకొని నా ప్రార్థన ఆలకించు, నీ మనుషుడు వల్ల నాకు దయ పుట్టించయ్యా అని అడుగుతున్నాడు. చూడండి, ఇలాగ మనం అడుగుతున్నామా? మనకి ఏదైనా చిన్న గొడవలు వస్తే రాజకీయ నాయకులకి లేదా పోలీసుల దగ్గరికి పరిగెడుతున్నాం. ఒక విషయం చెప్పనండి, రాజకీయ నాయకులకి ఏదైనా జరిగితేనే తిక్కన ఉండట్లేదు ఈ రోజుల్లో. గతించిన పాలనలో మనం చూసాం కదా, ఓట్ల జగన్ విషయంలో, జగనన్న విషయంలో ఎంత మోసం జరిగిందో మీ అందరికీ తెలుసు, అందరికీ కూడా తెలుసు కదండి. అతనికే సమాధానం దొరకలేదు, మనకులాంటి వాళ్ళకి దొరుకుతుందా? మనకి రాజకీయ నాయకులకైనా సరే, మనకైనా సరే, పోలీసు వారైనా కదా, మనుషులు సకల మనుషులకి సమాధానం ఎక్కడ దొరుకుతుంది, న్యాయం ఎక్కడ దొరుకుతుంది అంటే ఒక యేసయ్య దగ్గరేనండి. హల్లెలూయా. ఆయన న్యాయాధిపతి అండి.
మనం ఆయన పాదాలు అనుసరిస్తేనే ఏ మనుషుడైనా మన వెడల కదులుతాడు, దయ పుట్టిస్తాడు. ఏ మనుషుడు ద్వారాగైనా సరే మనకి సహాయం కూడా చేయిస్తాడు. ఏసయ్య పాదాలు పట్టుకోవడం మానేసి వారి పాదాలు వీరి పాదాలు లేకపోతే వారిని వీరిని అనుసరిస్తూ ఉంటాం మనం. కాదు కాదు, ముందు దేవుణ్ణి పట్టుకోవాలి మనం. దేవుని పట్టుకుంటేనే, దేవుని మనం ప్రార్థించి అడుగుతేనే ఒకరు మనకు వెడల దయ పుట్టిస్తాడు, ఆయన మనకు సహాయం చేయిస్తాడు. అది ఎలాంటి సమస్య అయినా సరే తొలగించేలాగా దేవుడు కార్యం చేస్తాడండి. హల్లెలూయా. ఇక్కడ దయ పుట్టించమని ప్రార్థించి అడిగాడండి. నేను గిన్నె ఇచ్చేవాడిని, ఇలా నేను ప్రార్థన చేసుకున్నాను అని చెప్తున్నాడండి. వెంటనే గిన్నె పట్టుకొని వెళ్ళాడండి. వెళ్తే ఆ రాజు నెహెమ్యా వంక చూస్తున్నాడు. ఏంటి నెహెమ్యా, నువ్వు చాలా సంతోషంగా ఉంటావు, ఈరోజు నువ్వు దుఃఖంగా కనబడుతున్నావు, బాధగా కనబడుతున్నావు. ఆ రాజుకు పని ఏముందండి? పనివారు సమాచారాలు పట్టించుకోరండి. ఎక్కడ దాకా ఎందుకండి, మా గల్ఫ్ దేశాల్లో పనులు చేస్తున్న ప్రతి ఒక్కరూ బ్రదర్స్ అయినా సిస్టర్స్ అయినా వారు వారికి ఆరోగ్యం బాగుందో బాగాలేదని ఎవరు పట్టించుకోరండి. పనులు చేయించుకోవడమే చూసుకుంటారు. మాకు పరిస్థితులు ఏదైనా బాగాలేదు అని మేము చెప్పినా సరే, సర్లే పో తగ్గిపోతులే ఈ ట్యాబ్లెట్ వేసుకో అంటారు తప్ప మమ్మల్ని మళ్ళీ ఎలా ఉన్నావని కూడా అడగరండి. అలాంటిది దేవుడు దయ కలిగించాడండి నెహెమ్యా పట్ల. హల్లెలూయా. నెహెమ్యా పట్ల, అతని పట్ల దేవుడే దయ కలిగించి, ఏంటి నువ్వు ఇలా ఉన్నావు, ఎందుకు ఇలా ఉన్నావు, ఏంటి అని అడిగితే, లేదు ప్రభు దా లేదు రాజా అని అన్న, లేదు లేదు నువ్వేదో దుఃఖపడుతున్నావు చెప్పు చెప్పు అని అడిగితే అప్పుడు చెప్తున్నాడు, ఇదిగో మా పితరులు యెరూషలేము ప్రాకారం పడిపోయింది, అక్కడ మేము గోడలు కట్టాలి, యెహోవాను ఆరాధించుకునే అక్కడ అక్కడ కట్టాలి, అక్కడ ప్రాకారాలు పడిపోయినాయి అని చెప్తే, అలాగే అయితే నేను నిన్ను అక్కడ పంపిస్తాను, దానికి కావాల్సిన అన్ని సౌకర్యం కూడా నేను సమకూరుస్తాను, అన్నీ చేస్తాను, నువ్వు తక్షణమే ఎళ్ళు అని చెప్పాడండి. హల్లెలూయా. చూసారండి, దేవుణ్ణి అడిగాడండి, తక్షణమే జవాబు ఇచ్చాడండి. నిన్ను చూసి కూడా ఒక పనివారు అనుకోవచ్చు, లేదా నువ్వు అనుకోవచ్చు, నువ్వు ఏ ఇంట్లో పని చేస్తున్నప్పటికీ కూడా, లేదా నువ్వు ఎక్కడ జాబ్ చేస్తున్నప్పటికీ కూడా, నువ్వు ఏది ఉన్నప్పటికీ కూడా, నీ ఇంటి ప్రజల కోసమనే కదా, నీ ఇంటి వారి కోసమైనా సరే నువ్వు దేవుని అనుసరించి ప్రార్థించు. భారం కలిగి నువ్వు ప్రార్థించు. ప్రభా ఇదిగో నువ్వు సహాయం చే, నా భర్త మనసు మార్చు, అనుకూలంగా నువ్వు మార్చుకో ప్రభా. అయ్యా మా మధ్యన ఎప్పుడు గొడవలు జరుగుతున్నాయి, అతని వెడల నువ్వు నాకు ప్రేమను పుట్టించయ్యని నీ భర్త కోసం నువ్వు ప్రార్థించు, నీ భార్య కోసం నువ్వు ప్రార్థించు, నీ బిడ్డల కోసం నువ్వు ప్రార్థించు.
ప్రార్థించు. ప్రార్థిస్తే దేవుడు దయ పుట్టిస్తాడు, ప్రేమను కలగజేస్తాడు. అంతే తప్ప ఇంట్లో గొడవలు జరగగానే తల్లికి ఫోన్ చేస్తుంది పిల్ల, లేదా ఇతడు వెళ్ళిపోయి వాళ్ళ అమ్మకి చెప్తాడు. ఎందుకు? మీ భార్య భర్తల మధ్యన ఏదైనా గొడవలు వస్తే మీరు సర్దుబాటు చేసుకోండి. పిల్లల మధ్య మూడో వాళ్ళు మన కుటుంబ విషయాలు బయటికి తెలియకముందే మన చెక్క పెట్టుకోవాలంటే ఏసైకి చెప్పుకోవాలి. అలాగే ఎవరైనా నశించిపోతున్నారంటే వారి కోసం నువ్వు భారం కలిగి దుఃఖం కలిగి ఉండాలి. ఎప్పుడు ఎల్లవెల్ల మన పేరు రిక్వెస్ట్లే కాదు, అనేకుల కొరకు ప్రార్థించేవారుగా ఉండాలి. కొంతమంది గ్రూపులు నడుపుతారండి. గ్రూపులు నడుపుతారా? దేశం కొరకు ఇలాగ కరోనా వస్తుంది, వీటి విషయంలో ప్రే చేయండి, లేదంటే ఇగో అక్కడ సేవకుడికి ఇలా జరిగింది, లేదంటే ఇగో ఈ ఇంట్లో దేశంలో ఎలా ఉంటుంది పరిస్థితి, దేశ నాయకులు ఇలా చెప్పే వాళ్ళు కొరవైపోయారు ఈ రోజుల్లో. మరి సాధవక సంఘారమే అంటారు, వారి సంఘం ఇదే అని చెప్తారు. మళ్ళీని వాళ్ళు పడుకొట్లని పందికోసలాగా ఉంటాయి, కానీ ఇలా చెప్పరు. నా భార్య గర్భంతో ఉంది, లేదా మా అమ్మ రోగంతో ఉంది, లేదంటే ఈ టీంలో అబ్బాయికి ఇది జరిగింది, ఆ టీంలో అబ్బాయికి టీంలో వచ్చిన వారి కోసమే చెప్తారు తప్ప ప్రపంచం ఇలాగ అయిపోతుంది. ఎంతోమంది యవనస్తులు పాడైపోతున్నారండి డ్రగ్స్ కోసం. ఎంతోమంది యవనస్తురాలండి వివాహం ఆకముందే ప్రేమ దోమ అనుకుని తల్లిదండ్రులు దుఃఖపెట్టి వారి శరీరాన్ని పాడు చేసుకుంటున్నారండి. ఎంతోమంది అక్కర సంబంధాలు పెట్టుకుని నశించిపోతున్నారండి. ఇలాగ ప్రార్థన చేయని చెప్పే దాకడలు ఈ రోజుల్లో కరువైపోతున్నాయండి. ఎంతమంది ఇలాగే ఈ మీ మాటలు వింటున్నప్పుడు మీరు ఏమైనా గ్రూపులు నడిపిస్తే ఇలా నువ్వు నీ గ్రూపులో యాడ్ అయిన వారికి ఎవరికైనా చెప్పి ఒక్క ఐదు నిమిషాలు ఇలా ప్రార్థిస్తున్నావా? ఇప్పుడు మా సంఘస్థులు సంఘాలు కట్టుకుంటున్నారు, మళ్ళీ నూతనంగా సేవ పొందుకుని ఈ మా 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 ఆయన్నే అనుకుంటున్నావు తప్ప మరి దేశం కొరకు ఎప్పుడు ప్రార్థన చేయమని చెప్తావు? మా సంఘమే, మా దేశ, మాన దేశం. నెహెమ్యా ఎక్కడో ఉన్నాడండి. యెరూషలేం పట్టణంకి అక్కడికి చాలా లాంగ్ అండి. సరే, ఎక్కడ ప్రాకారం కూలిపోయిందని దుఃఖపడుతూ మరి సారం కలిగి ఉన్నాడు. అతనికి పనేమీ లేదు, కానీ యెహోవా పెట్టిన భారం అండి అది. నీలో నాలో కూడా పెట్టిన భారం పెట్టి మసులుకోవాలి. దేవుణ్ణి అడుగు, ప్రభా నా పట్ల నువ్వు ఏ భారం పెట్టావో ఆ భారం తగ్గగా నేను నడుచుకోవడానికి నా కనులు తెరవయ్యా, నన్ను రూపించి తండ్రి, అలా నేను చేయడానికి సహాయం చే ప్రభా అని అడగండి. దేవుడు బయలుపరుస్తాడు. దేవుడు బయలుపరిచే దేవుడు మనం కలుగున్నాం మనం కదండి. ఇతడికి ఏమీ లేవండి, తినడానికి కూడా తిండి, ఎందుకంటే రాజు దగ్గర పనిచేస్తున్నాడు, రాజు పెడితే తింటాడు. అతనికి ఉండడానికి నీడ లేదు, తినడానికి ఏమీ లేవు. కానీ యెరూషలేం ప్రాకారం కోసం విచారం కలిగి ఉన్నాడు. మనకి ఈ రోజుల్లో అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నా సరే ఒక్క ఆత్మ కొరకు భారం కలిగి ప్రార్థించే దాకడలు కొరువైపోయిన ఈ రోజుల్లో.
ఒక పట్టుమని దేవుడితో గడిపే రో రోజులు కరువైపోయినాయి మనతో. ఇరవై నాలుగు గంటల సమయంలో పట్టుమని పది నిమిషాలు కూడా ప్రార్థన చేయని కరువు దినాల్లోకి వచ్చేసాం. అందుకే కదా మన వెడల అనేక శోధనలు పొంచుకొస్తున్నాయి. ప్రతి శోధనలో విజయం పొందుకోవాలంటే ముందు నువ్వు ప్రార్థనలో జయం కలిగి ఉండాలి. ప్రార్థన చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు? నా ప్రార్థన ఆలకించయ్యా. ఏ నెహెమ్యా అక్కడ పనిచేస్తున్నాడు నమ్మకంగా, మిత్తనే యజమానులు అడగచ్చు కదా. లేదు లేదు, యజమానుల్ని అడిగే ముందు వాళ్ళకి దయ కలిగించే ముందు దేవుడిని అడగాలి. దేవుడే దయ పుట్టిస్తాడని కనుగొన్నాడండి. కనుగొన్నాడు కాబట్టే దేవుడిని అడుగుతున్నాడు, నా వెడలి ఈ మనుషుడికి దయ పుట్టించు అని. పుట్టించాడు కాబట్టే యెరూషలేం ప్రాకారం కట్టడానికి అన్ని వసతులు సమకూర్చాడండి. హల్లెలూయా. నువ్వు నేను కూడా ప్రభా నువ్వు దయ పుట్టించయ్యా, నేను ఈ పరిచర్య చేయాలనుకుంటున్నాను, ఇదిగో ఇక్కడికి వెళ్ళి కరపత్రిక ఇవ్వాలనుకుంటున్నాను, ఇదిగో ఈ ఇంటికి వెళ్ళి ప్రార్థించాలనుకుంటున్నాను, నువ్వు కార్యం చేయి ప్రభా అని నువ్వు ప్రార్థించు, ప్రార్థించు, మొదలుపెట్టు చూడు, విజయం నీదే. నీలో ఉండి యేసే మహిమ పొందుకుంటాడు. హల్లెలూయా. ఇన్ని రోజులు ఇలా నువ్వు చేయలేదేమో, ఈ రోజైనా ప్రార్థించి దేవుడి పనిలో మొదలుపెట్టి చూడు, దేవుడి పనిలో అడుగు చూడు, ఏదైనా సరే ఏసైని అడుగు, నువ్వు వెంటనే పొందుకుంటావు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్.